ఆయన అపరమేధావి, ఉన్నత విలువలతో జన్మ తీసుకుని ఈ నేల మీద నడిచిన మనిషి.
ఒక సామాన్యుని బ్రహ్మర్షిగా మార్చిన బ్రహ్మాండమైన ఘట్టమిది.
అతను చూపిన మార్గం ధ్యానం మాత్రమే కాదు, మన జీవితం.
విశ్వపు మార్పునకిది మలుపు.
ధ్యానంతో కోట్ల మందికి జ్ఞానాన్ని పంచిన అతనికన్నా గొప్ప గురువు ఎవరు?
ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి జనుల చేర్చు సంకల్పమిది, జనుల చేర్చు సంకల్పమిది.
పిరమిడ్లు సమాధులు కాదు, ధ్యానాలయాలని ప్రపంచానికి పరిచయం చేసిన ఆధ్యాత్మిక శాస్త్రవేత్త అతను.
ఇప్పుడు నాటిన బీజమే కల్పవృక్షమై ఎదుగుతుందిలే, అఖిలాండ కోటి బ్రహ్మాండాలకు ఆశ్రయం అవుతుందిలే.
చూపుతోనే మనసులోని విషయాన్ని గ్రహించే అతనికన్నా గొప్ప సైకాలజిస్ట్ ఎవరు?
ఆత్మశక్తిని తెలుసుకొనగా దారి వేసిన మహాధ్యాని.
వేణుగానంతో ఎందరో మనసులను కట్టిపడేసే అతనికన్నా గొప్ప మ్యూజిషియన్ ఎవరు? ధ్యానం సర్వరోగ నివారిణి అని చెప్పిన ఆయన్ని మించిన వైద్యుడెవరు?
సదా సత్యమే మాకు బోధించగా బ్రహ్మర్షివైనావు.
సకల ప్రాణులను సమానంగా చూడాలని చెప్పిన ఆయన్ని మించిన మానవతావాదెవరు?
అహింసనే బోధించగా ధర్మాన్ని కాపాడనే.
అతనొక fighter, singer, teacher, warrior, what not. He is everything. His aura is eternal. He is more than God to me.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ, బ్రహ్మర్షి పితామహ పత్రీజీ.
అంతటి మహానుభావుడి స్ఫూర్తితో సెప్టెంబర్ పదహారు నుండి ఇరవై రెండు వరకు పిఎంసి ఆధ్వర్యంలో ప్రపంచ శాంతి కోసం జరుగుతున్న ధ్యాన మహాయజ్ఞంలో ఇలాంటి మహోన్నత ఘట్టానికి సాక్షులవుదాం.